ఇది అంత్యకాలపు పిలుపు, చివరి గడియ మేలుకొలుపు. సిబిటి చిలకలూరుపేట వారి ఆధ్వర్యంలో జేబీఆర్సి ఎడ్లపాడు వారు నిర్వహించు మరణం వెనుక దాగి ఉన్న మరో ప్రపంచం, మరణం వెనుక దాగి ఉన్న మరో ప్రపంచం అను సంచలనాత్మక క్రీస్తు విజ్ఞాన మహాసభలు. తేదీలు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు, ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం ఎంఆర్ఓ ఆఫీస్ ప్రక్కన, ఎడ్లపాడు గ్రామం, పల్నాడు జిల్లా. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు doctor and professor Lazarus Prasanna Babu garu, B O U I joint director.
ఒకవేళ కులం ఉంది అని ఎవరైనా నిరూపిస్తే, మనిషి శరీరంలో ఒక మనిషిని తీసుకొస్తే ఆ మనిషిని పరీక్షించి వీడు పలానా కులానికి చెందిన వాడని హిమాలయాలు మొదలుకొని కన్యాకుమారి వరకు, అరేబియా సముద్రం మొదలుకొని బంగాళాఖాతం వరకు ఎవడైనా నిరూపిస్తే ఈ బైబిల్ నా జీవితంలో ముట్టను, తప్పని ఒప్పుకొని వదిలేస్తాను బైబిల్, తప్పు బైబిల్ ఒప్పుకొని వదిలేస్తాను దీన్ని. అంత దమ్మున్నాడు ఈ దేశంలో ఎవడలేడు. ఎందుకో తెలుసా? దమ్మున్నది ఒకే ఒక గ్రంథం, that is the Bible.
మరియు వాక్యోపదేశకులు డాక్టర్ ఈ సంతోష్ కుమార్ గారు, deputy director of B O U I, A John Prasad garu, additional deputy director of B O U I, K Anil Kumar garu, additional deputy director of B O U I, K Padmas Kumar garu, principal C B T Chilakaluripet. ప్రేమతో ఆహ్వానించువారు క్రీస్తు సంఘం ఎడ్లపాడు మరియు చిలకలూరుపేట విద్యార్థిని విద్యార్థులు. వివరములకు nine zero one zero seven two six nine double six మరియు nine three nine zero seven three six double nine eight. అందరూ ఆహ్వానితులే.